Very good morning అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బటన్ నొక్కుడు అనే దాని మీద చాలా ఫోకస్ చేస్తారు. వాళ్ళు బటన్ నొక్కుడు గురించే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రతి మీటింగ్లో కూడా. కానీ ఈ బటన్ల నొక్కటం లేక ఉచితాలు ఇవ్వడం అనేటువంటి ఫ్రంట్ వెనక ఏ స్థాయిలో అరాచకాలు చేస్తారు, ఏ రకంగా ప్రజాధనాన్ని వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటారు, తాము దోచుకుంటారు, తమ వాళ్ళకి దోచిపెడతారు అని చెప్పడానికి ఇవాళ పేపర్లో వచ్చిన వార్తలలో నేను ఒక ప్యాటర్న్ తీసి మాట్లాడతానండి. బయటికి బటన్ నొక్కటం, పేదలకి డబ్బులు ఇవ్వడం అనే దాన్ని జనంలోకి తీసుకెళ్ళి ఓట్లు సంపాదించుకోవడం, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని యాక్చువల్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా వనరుల్ని భారీ ఎత్తున దోచుకోవడం. ఆ దోచుకోవడానికి ఈ బటన్లు నొక్కడం, లేకపోతే ఉచితాలు ఇవ్వడం, పెన్షన్లు ఇవ్వడం, వాటి గురించే మాట్లాడడం 24/7, ఇది ఒక ఫ్రంట్ అన్నమాట, ఇది ఒక కవర్. దానికి ఎగ్జాంపుల్ ఏమిటంటే ఏ రకంగా దోచుకుంటారు ఈ బటన్ల నొక్కుడు వెనక అనేదాన్ని నేను ఇవాళ పేపర్లో వచ్చిన వార్తల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇవాళ ఈనాడులో వచ్చిన వార్త, పెద్ద వార్త ఏమిటంటే, ఏ విధంగా కాకినాడ సీపోర్ట్స్ అనేటువంటి ఒక భారీ సంస్థని జగన్మోహన్ రెడ్డి గారు తను అనుయాయులకు ఇప్పించాడు, ఏ విధంగా దాన్ని వీళ్ళు చేజిక్కించుకున్నారు, దాని మీద కంట్రోల్ని, దాని మీద ఆధిపత్యాన్ని, ఒక పెద్ద వ్యాపార సంస్థని తమ చేతుల్లోకి ఎట్లా తీసేసుకున్నారు ప్రభుత్వంలో ఉండి, ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించి అనేదన్నమాట. పోర్టు రాసిచ్చేస్తారా, జైలుకి వెళతారా అనేటువంటి హెడ్లైన్ తోటి ఈనాడులో వచ్చింది. ఇది ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇట్లాంటి వాళ్ళకి ఇవి చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయండి విషయాలు, కాబట్టి మామూలు వాళ్ళకి అర్థం కాదు. మనకేంటి, మన బ్యాంకులో ఒక 2,000 3,000 10,000 పడినాయా లేదా, వేశాడా జగన్మోహన్ రెడ్డి గారు, వేశాడా చాలు. కానీ ఇది మన డబ్బులే, ఇది ప్రజలకు చెందినటువంటి ఆస్తులు, ఈ ఆస్తుల్ని ఎడాపెడా ఇష్టారాజ్యంగా తన వాళ్ళకి చేసుకుంటున్నాడు. అది ఇవ్వడం వల్ల మనకి నష్టం, మన పిల్లలకి నష్టం అనేటువంటి ఆ స్పృహ ఉన్నదండి మనకి. ఇదే ఎగ్జాంపుల్గా తీసుకోండి కాకినాడ సీపోర్టు. ఈ కాకినాడ సీపోర్ట్ అనేదాన్ని 1999లో పెట్టారండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో చాలా స్టార్ట్ చేశాడు అట్లా. ఎందుకంటే ప్రభుత్వమే పూనుకొని ఏదైనా పని చేయాలంటే వాళ్ళ వల్ల కాదండి. అప్పుడు 10 ఏళ్లకో 20 ఏళ్లకో ఒక సంస్థ వస్తుంది అంతే. అందువల్ల ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల చాలా త్వరగా వస్తాయని చెప్పి అనుకొని చాలా చేశారు అట్లా. హైటెక్ సిటీ కూడా అట్లా చేసిందే. అదే విధానంలో కూడా అమరావతి చేద్దామని ట్రై చేస్తే సరే, అప్పుడు ఎట్లయితే హైటెక్ సిటీకి సంబంధించి గొడవలు చేశారో అదే గొడవలు చేశారనుకోండి. కానీ ఈ పోర్ట్ కూడా అట్లానే చేశారండి. ఈ పోర్టుని డెవలప్ చేసింది ఎవరు? కాకినాడ సీ పోర్ట్స్ కేవీ రావు గారు అని చెప్పి ఉన్నారు. కర్ణాటి వెంకటేశ్వరరావు ఆయన పేరు.
దీన్ని 99లో చేస్తే ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశారు ఆ అగ్రిమెంట్లో. ఏమైనప్పటికీ ఆ పోర్ట్ అయితే బాగా డెవలప్ అయిందండి కాకినాడలో. ఇప్పుడు ఆ పోర్టు ఏడాదికి దాదాపుగా 600 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తుంది. అందులో కొంత ప్రభుత్వానికి వాటా కూడా ఉంటుంది. అంటే ఏవైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉంటాయో, ఇన్ఫ్రా ప్రాజెక్టులు, ఎస్పెషల్లీ ఇట్లా సీ రిలేటెడ్ ఇట్లాంటివన్నీ కూడా, వాటిల్లో తప్పనిసరిగా మీకు రాష్ట్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుందండి. అదేవిధంగా కృష్ణపట్నంలో కూడా ఉంది యాక్చువల్గా. అది ఉండటం వల్లే ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది దాని మీద. ప్రభుత్వం నడపకపోయినా ప్రైవేట్ వ్యక్తులు నడిపినా కూడా వాళ్ళు తమ పెట్టుబడితోటి స్టార్ట్ చేస్తారు. ప్రభుత్వం కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. ఆ కల్పించినందుకు గాను, అలాగే అటువంటి కీలకమైన రంగంలో వ్యాపారం చేసినందుకు గాను ప్రభుత్వానికి వాటా ఇస్తారనమాట. ఆ రకంగా ప్రభుత్వానికి కంట్రోల్ ఉంటుంది. అది కాకినాడ సీపోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ ఆ ఉన్న కంట్రోల్ను ఉపయోగించుకొని ఏ విధంగా వీళ్ళు డబ్బులు కాజేస్తారు, వీటిల్లో ఏ విధంగా వందల కోట్ల రూపాయలని తమ వాళ్ళకి ఇచ్చుకుంటారు అనేదానికి కాకినాడ సీపోర్టు పెద్ద ఎగ్జాంపుల్. ఏమైందంటే ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ కంపెనీ దాదాపు 4,000 కోట్ల రూపాయల వర్త్ ఉంటుందండి కాకినాడ సీపోర్ట్స్ అనేది. ఇందులో 41% ఈ కర్ణాటి వెంకటేశ్వరరావు గారు, కేవీ రావు గారు అంటారు అందరూ, కేవీ రావు గారు అని ఆయనది. వీళ్ళెవరూ బయటకు కనిపించరండి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు. మొత్తానికి కేవీ రావు గారు దానికి 41% ఆయనకున్నాయి. ఈ 41% కాజేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి దుర్బుద్ధి పుట్టింది. పుట్టిన తర్వాత ఆయన అడుగునే వాళ్ళు ఎవరు? ప్రభుత్వం అధికారం చేతుల్లో ఉన్నాయి, అన్ని వ్యవస్థలు చేతుల్లో ఉన్నాయి. ఏం చేశారంటే వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి మళ్ళీ ఇది చాలా చోట్ల ఇదే చేశారండి. అదేంటంటే వాళ్ళ మీద ప్రతి వ్యాపారంలో కూడానండి, మన దేశంలో భారతదేశంలో మీరు వ్యాపారం చేస్తే ఏదో ఒక రూపంలో మీరు ఒక నిబంధనని అతిక్రమించారు, ఒక చట్టాన్ని ఉల్లంఘించారు అని చెప్పి ఆరోపణ చేయడం చాలా ఈజీ అండి. అంటే మన దేశంలో చట్టాలు ఆ విధంగా ఉంటాయి. తర్వాత మనం ఏం చేస్తామంటే 100% చట్టాలకు అనుగుణంగా వ్యాపారం చేయలేని పరిస్థితులు కల్పిస్తారు. అందువల్ల ఈ దేశంలో ఎవడైనా సరే సర్వసామాన్యుడు కూడా చట్టం ఉల్లంఘించాడని చెప్పి జైల్లో పెట్టడానికి ప్రభుత్వానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది. అవకాశాన్ని పెట్టుకుంటారన్నమాట, ఆ మార్జిన్ని. సో ప్రభుత్వాలు ఏ వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత పెద్ద వ్యాపార సంస్థ అయినా సరే, ఎంత బ్రహ్మాండంగా చేసినా సరే, నువ్వు ఏదో ఒక నిబంధన ఉల్లంఘించావని చెప్పి కావాలి అనుకుంటే ప్రభుత్వాలు వాళ్ళ మీద పడవచ్చు. ఆ విధంగా ఏం చేశారంటే, అంటే ఇప్పుడు ఈ కాకినాడ సీ పోర్ట్స్ అనేది కేవీ రావు గారు వీళ్ళంతా బ్రహ్మాండంగా చేస్తారు, వాళ్ళంతా నీతి నిజాయితీ పరులు అని ఇవేమీ చెప్పడం లేదండి. యాక్చువల్గా వాళ్ళు నిజాయితీ పరులు అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, బట్ అది కాదు పాయింట్ ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఏ విధంగా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్ని, పారిశ్రామికవేత్తల్ని బెదిరించవచ్చు అనే విషయం చెప్తున్నాను. సో ఇక్కడ ఏం చేశారంటే, మీరు కొన్ని ఏదో ఉల్లంఘించారు గతంలో, వాటన్నిటికీ మీరు ప్రభుత్వానికి చాలా డబ్బులు కట్టాలని చెప్పి 900 కోట్ల రూపాయల ఫైన్ వేశారండి. అంటే ఫైన్ ఎటువంటి 900 కోట్ల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది అని బెదిరిస్తారు. ఫస్ట్ ఒక లెటర్ పంపిస్తారన్నమాట.
అది ఎందుకు చేశారయ్యా అంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా అన్ని చోట్ల ఇట్లానే చేస్తాడండి. ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యాపారవేత్తలు కానివ్వండి, లేక తనకు అనుకూలంగా లేనటువంటి వాళ్ళు కానివ్వండి, లేక తమ వాళ్ళకి ఇందులో వాటా ఇప్పించాలి అంటే తమ వాళ్ళు అంటే వాళ్ళేనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పేరు మీద తీసుకోలేడు, ఎవరో ఒకళ్ళు ఉండాలి వెనక. సో ఆయన అనుయాయులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళలో ఒక వాళ్ళ పేరు మీద తీసుకుంటారు వాటా. ఆ తర్వాత అక్కడి నుంచి ఈయనకి వీళ్ళకి రావాల్సినవి వస్తాయి అన్నమాట ఏదో ఒక రూపంలో. సో ఆ రకంగా ఏం చేశారంటే, ఈ 900 కోట్ల రూపాయలు మీరు కట్టాల్సి ఉంటుంది మీరు కనుక చేయకపోతే అన్నారు. సో దాని మీద మామూలుగా అయితే వ్యాపార సంస్థలు ఏం చేస్తాయి, కోర్టులకు వెళ్ళో ఎక్కడో చోట పోరాడుతూ ఉంటాయి గవర్నమెంట్ తోటో, లేదు మేము కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విధానం అది కాదు, ఆ విధంగా ఎలా చేయడు. ఈయన ఏం చేశాడంటే, మిమ్మల్ని అందరినీ జైల్లో పెడతాం. ఈ మధ్య కొత్తగా వచ్చిందండి డెవలప్మెంట్. ఇంతకుముందు వ్యాపారస్తులు ఏం చేసేవారంటే ఫైన్లు వేసి భయపెట్టేవారు, వ్యాపారాన్ని సక్రమంగా సాగనివ్వకుండా చేసేవారు. ఇప్పుడు అట్లా కాదు, యాక్చువల్గా నేరుగా మిమ్మల్ని అరెస్ట్ చేసి లాక్కెళ్ళి పేపర్లో వేయించి జైల్లో పెడతా అంతే. మిమ్మల్ని మీ వాళ్ళు ఎవరైతే అందులో వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి కదా డైరెక్టర్లు కానీ ఏదో ఒకటి, అందరినీ దానికి భయపడిపోతారు అందరూ. ఆ రకంగా భయపెట్టి అందులో 41% వాటాని తీసేసుకున్నారండి. ఎలా, ఏ విధంగా తీసుకున్నారు? తమ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎవరికి ఇచ్చుకున్నారు? అరబిందో. ఈ అరబిందో పేరు ఇప్పటికి చాలాసార్లు విన్నాం మనం. ఎవరి అరబిందో? అరబిందో అనే కంపెనీ ఎప్పటి నుంచో ఉందండి, కొత్తగా వచ్చింది కాదు, నెల్లూరు వాళ్ళది. అయితే ఈ మధ్యకాలంలో ఆ అరబిందో ఫ్యామిలీలో ఆ పెనాక శరత్చంద్రారెడ్డి తమ్ముడు, సారీ పెనాక రోహిత్ రెడ్డి అనే వ్యక్తిని మన విజయసాయిరెడ్డి గారు వాళ్ళ కుమార్తెకిచ్చి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ అనుబంధం బాగా పెరిగింది. ఈ అరబిందో వాళ్ళు గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంతో బాగానే ఉండేవాళ్ళు. ఈ పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు అందరికీ తప్పదు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే వాళ్ళతో బాగానే ఉండేవాళ్ళు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలతో బాగా ఉండేవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ప్రభుత్వంతో బాగానే ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చేసే పెద్ద పెద్ద వ్యాపారాలకి ప్రభుత్వంతో సరైన సక్రమమైన సంబంధాలు లేకపోతే వాళ్ళు చేయలేరు. ఈ నేపథ్యంలో ఏం చేశారంటే, ఈ విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే బంధుత్వం ఏర్పడిందో అరబిందోతోటి వాళ్ళని కంప్లీట్గా లాగేసుకున్నారు అటువైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు. ఎందుకంటే పెద్ద వ్యాపార సంస్థలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి, ఎస్పెషల్లీ మన ఫార్మా ఇండస్ట్రీ ఇట్లాంటివన్నీ కూడా, రియల్ ఎస్టేటు చాలా ఉన్నాయండి వారికి ఉన్నాయి కాబట్టి అందులో చాలా డబ్బుని మీరు పెట్టచ్చు, చాలా డబ్బుని లాండర్ చేయొచ్చు, అందులో వేరే విధంగా డబ్బులు తీసుకోలేరు కదా క్యాష్. సో ఆ విధంగా వాళ్ళు చాలా దగ్గరయ్యారు. ఈ రోహిత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈయన అల్లుడయ్యాడో అప్పటి నుంచి మీకు మార్పులు అందరికీ తెలుసు. అరబిందో అనేటువంటి కంపెనీకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అనేక కాంట్రాక్ట్లు ఇచ్చారండి, రకరకాలవి. ఇది ఏదని చెప్పడానికి వీలు లేదు. ఉదాహరణకి 104, 108 అనేది కూడా ఇచ్చారు. ఏంటి ఆ వ్యాన్స్ మెయింటైన్ చేయడం, ఆ 104, 108 ఆ సిస్టమ్స్ అన్ని మెయింటైన్ చేయడం, దానికి నెలకి ఒక్కో వ్యాన్కి ఇంత డబ్బులు ఇవ్వడం, దాని మీద కూడా గొడవలైనవి, చాలా ఎక్కువ ఇచ్చారని. సో ఈ విధంగా చాలా రంగాల్లో వాళ్ళకి ఇచ్చారు ప్రభుత్వం. ఇప్పుడు ఏం చేశారు, ఈ కాకినాడ సీపోర్ట్స్ అనే దాన్ని ఆ 41% ఏదైతే ఉందో ఈ కేవీ రావు గారికి, దానిని ఆయన్ని బెదిరించి భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి దాన్ని ఇప్పించారండి.
ఆరో ఇన్ఫ్రా అనేటువంటి ఒక కంపెనీ పెట్టారు అరబిందో వాళ్ళు. పెట్టి ఆ కంపెనీకి దీన్ని ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఇప్పించాడు? దాని విలువ 4,000 కోట్ల రూపాయలని చెప్పాను. ఆ లెక్కను చూస్తే ఆయనకున్నటువంటి 41% విలువ 1,600 కోట్లు, 1,700 కోట్లు ఉంటుంది. కానీ 490 కోట్ల రూపాయలకి ఇప్పించాడండి. అది ఇక్కడ స్టోరీ. 494 కోట్లకి మరి 1,600 కోట్ల రూపాయలకి పైగా వాల్యూ ఉన్నటువంటి ఒక కంపెనీ. ప్లస్ ఆయన అమ్ముకోవడానికి ఇష్టంగా లేడు. ఎందుకు అమ్ముకోవడం? ఎప్పుడైనా నష్టాలు వస్తుంటే ఏమన్నా లేకపోతే నడపడానికి ఇబ్బందిగా ఉంటే అప్పుడు అమ్ముతారండి. ఆ చక్కగా నడుస్తోంది, వెల్ ఎస్టాబ్లిష్డ్ కాకినాడ సీపోర్ట్స్, బ్రహ్మాండంగా ఆదాయం ఉంది, బ్రహ్మాండంగా లాభాలు ఉన్నాయి. అయినా కూడా దాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన దాష్టీకానికి భయపడి 494 కోట్ల రూపాయలకి ఈ ఆరో ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీకి ఇప్పించాడండి. ఇప్పుడు అది ఈ స్టోరీ. పోర్టు రాసిచ్చేస్తారా జైలుకు వెళతారా అనే హెడ్లైన్కి అర్థం అది అనమాట. ఆ విధంగా చాలా చేశారండి. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టులో కూడా జరిగింది ఆ విధంగా. దాన్నే కంటిన్యూ చేస్తాను. ఏ విధంగా ఇప్పుడు ఈ కాకినాడ సీ పోర్ట్స్లో 41% జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళకి ఇప్పించుకున్నాడు, లేక తాను తీసుకున్నాడు, what ever it is. ఇది మామూలు ప్రజలకు ఏం సంబంధం అండి? మామూలు ప్రజలకి ఏంటి, నేను పింఛను అవాతాతలకు పింఛను ఇస్తున్నాను, నేను ఇంకెవరికో 10,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాను అని పొద్దులేస్తే డబ్బా కొట్టుకుంటాడు. మళ్ళీ అంటే పేపర్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు అవి వేసుకుంటాడు. కాకినాడ సీ పోర్టుని ఆ కేవీ రావు గారి దగ్గర నుంచి నేను మా అరబిందో శరత్చంద్రారెడ్డికి రోహిత్ రెడ్డికి ఇప్పించాను అనే మాట చెప్పడం ఎక్కడ. ఇవి తెలియవు, ఇవి చాలా కాంప్లికేటెడ్ విషయాలు కాబట్టి. అదే కాకినాడ సీపోర్ట్స్ ఇస్తే మనకు పోయిందే ఉంది. కాకినాడ సీపోర్ట్స్ అనేది ప్రభుత్వానిదండి. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, అదేంటంటే 50 ఏళ్ల తర్వాత అది మళ్ళీ ప్రభుత్వానికి వస్తుంది. అంటే ప్రభుత్వం యొక్క ఆస్తి అది బేసికల్లీ, అందులో ప్రభుత్వానికి వాటా ఉంటుంది. గంగవరం పోర్టులో కూడా అట్లా చేశారండి. గంగవరం పోర్టులో కూడా ప్రభుత్వానికి వాటా ఉంది. ప్రభుత్వానికి ఉన్న వాటాని 400 కోట్లకు 500 కోట్లకు అమ్మేశాడు. అది యాక్చువల్గా 2000 కోట్ల రూపాయలు అని చెప్పి చాలా స్టోరీస్ గతంలో వచ్చినాయి. దాని గురించి కూడా గతంలో ఒకసారి మాట్లాడాను నేను. గంగవరం పోర్టు రాజుగారిది, దాన్ని అదానీ గారికి ఇప్పించాడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వానికి వాటా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే ప్రజలదండి ఆ వాటా. దానిని ఎవరికి తెలియకుండా ఇచ్చేశారు 450 కోట్లకు 500 కోట్లకు. దాని విలువ కనీసం మరి 1500 నుంచి 2000 కోట్లు ఉంటుంది అనేది ఒక అంచనా.